భారతీయ కాపుసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షులు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన పాము సూరిబాబు నియమితులయ్యారు ఈ మేరకు భారతీయ కాపుసేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు నియామక పాత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికి ఐక్యతకు కృషి చేస్తామన్నారు అలాగే ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో భారతీయ కాపుసేనలోని అనుబంధ కమిటీల నియామకాలు చేపడుతున్నామన్నారు ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ తనను రాష్ట్ర యువత అధ్యక్షునిగా నియమించిన జాతీయ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు రానున్న రోజుల్లో భారతీయ కాపుసేన ఆధ్వర్యంలో అనుబంధ కమిటీలను పూర్తి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో భారతీయ కాపుసేన వ్యవస్థాపక అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు జాతీయ మహిళా అధ్యక్షురాలు వనం రెడ్డి భవానీ జాతీయ అడ్వైజర్ సైతన నాగేశ్వరరావు భారతీయ కాపుసేన రాష్ట్ర క్రమశిక్షణ ప్రోటోకాల్ రాష్ట్ర మీడియా కన్వీనర్ సాలిపల్లి శివాజీ రాష్ట్ర యువత అధ్యక్షులు కాకినాడ జిల్లా ఇంచార్చ్ పాము సూరిబాబు రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్ కోలా శ్రీహరిరావు పాల్గొన్నారు నేను భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షుడు నా పేరు కాళనకృష్వ కన్న నేను భారతీయ కాపుసేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసన సభ్యులు ఉన్నారో నూట మంది శాసన సభ్యులకి వినత రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ లోళ్ళు అదేవిధంగా విదేశీ విద్య కాపు కళ్యాణ మండపాలు కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము వినతపత్ర రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపు సేన యువత రాష్ట్ర యువత యువజ యువత అధ్యక్షుడిగా పాము సూర్యబాబు గారిని అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్చార్జ్ కూడా సూర్యబాబు గారిని నియమించడం జరిగిందండి మన జాతీయ కోపసేన వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి అలాగే భవానీ గారికి ముందుగా అండి నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కోపసేనలు వేయడం చాలా ఇదిగందండి కనవగారు మన కన్నా కూడా ప్రత్యేక ధన్యవాదాలండి భవానీ గారికి కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికే తప్ప మనకి కాపులకు ఒరిగి ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయం వచ్చినా సరే అధికారులకి కాపులు వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లు చెప్పే వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారండి ఏ రాజకీయం వచ్చినా సరే ఇస్తాం ఇస్తా అంటారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి కాపులన్న అంటున్నారు అండి అవి అంటున్నారు ఈ అంటున్నారు తప్పండి మేము పల్లకి వెళ్ళి తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇచ్చేస్తలేదండి పాపులు వెనకబడిపోయి ఉన్నారండి కోపుల్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారండి కోపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి దీని గురించి పోరాటం చేస్తున్నాం మన కన్నగారి మీ అందరూ కలిసి అండి కన్నాగారు చెప్పినట్టు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కోపులకి కావాల్సింది రిజర్వేషన్ పోరాటం చేస్తామండి విదేశీ విద్య కాదు ఇదే కాదు అంకా చాలా ఉన్నాయండి పై కూడా మన కన్నగారితో కలిసి మీ పతి నియోజకవర్గం కూడా ఎమ్మెల్యే కలిసి ఈ ఉద్యమం సాగిస్తామని అందరికీ నమస్కరిస్తాను